రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరుపేదలకు అమలు చేసిన సంక్షేమ పథకాలకు బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు కొనియాడారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకల్లో సబ్బవరం మూడు రోడ్లు కూడలిలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రిబాబు అధ్యక్షతన జరిగిన సభలో శనివారం ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అదీప్ రాజ్ కేవలం ఆరు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ప్రజల్లో పథకాలు అమల్లో ఆరోపణలు మూటకడుతుందని ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో అన్ని వర్గాల ప్రజలకు మన సంక్షేమ పథకాలు అమలు చేసి నేరుగా వారి ఖాతాల్లోకి సొమ్ము విడుదల చేయగా ఏడు కూటమి ప్రభుత్వం అన్ని విషయాలలో గెలిపించిన ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. సభకు ముందు మాట్లాడిన సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు, అమ్మఒడి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, డ్వాక్రా మహిళలకు రుణాలు, రైతు భరోసా లాంటి అనేక కార్యక్రమాలు నేటి కూటమి ప్రభుత్వంలో అమలుకు నోచుకోలేదని విమర్శించారు. తిరిగి జగన్మోహన్ రెడ్డి అధికారులకు రావడం ఖాయమని ఆమె జోస్యం చెప్పారు. అనంతరం వైసీపీ నేత గండి రవికుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో తిరస్కరణ మొదలైందని, యుద్ధం కలలో ప్రకటించిన ఏ పథకాలకు చంద్రబాబు నాయుడు న్యాయం చేయలేకపోతున్నారని ఆరోపించారు.
అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్గా నిలిచినటువంటి పేరు వైఎస్. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే కులమత భేదాలు చూడకుండా అర్హులైనటువంటి పేదలందరికీ కూడా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారో, అదే రకంగా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనం చూసాం, రాజశేఖర రెడ్డి గారి కన్నా పది అడుగులు ముందుకు వేసి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయం వ్యవస్థ ద్వారా నేరుగా ఒక్క రూపాయి లంచం కానీ అవినీతి కానీ లేకుండా పేద ప్రజలు ఇంటి గుమ్మం వద్దకే వెళ్ళేటువంటి విధంగా చేసినటువంటి ఒక గొప్ప నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. నిజంగా మరి ఈరోజు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం కానీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ అనేటువంటి ఒక దొంగ హామీల్ని మరి నమ్మి వాళ్ళ మోసపోయినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పటికే వాళ్ళందరూ కూడా చేసినటువంటి తప్పిదాన్ని తెలుసుకున్నటువంటి సందర్భం. ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసినందుకు ఇవాళ మన పరిస్థితి ఇలా అయింది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఉండుంటే ఈ పాటికే అమ్మఒడి వచ్చుండేది, రైతు భరోసా వచ్చుండేది, అదేవిధంగా ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ డ్వాక్రా రుణమాఫీ కానీ ఇలాంటి పథకాలన్నీ కూడా వచ్చుండేవి. కానీ ఈరోజు మనం తప్పు చేసామనే భావన ఇప్పుడే ప్రజల్లో ఇప్పటికే మొదలైంది. పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కూడా మరి జన్మదిన వేడుకల్ని ఎంతో అట్టహాసంగా నిర్వహించుకున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే మా అందరి తాలూకా ప్రధాన లక్ష్యం అనేటువంటిది మేము ముందుగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ పెందుర్తి నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా ఒక కుటుంబ సభ్యుల్లా పనిచేసి జగన్ గారిని ముఖ్యమంత్రి చేయడమే ప్రధాన లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేస్తామని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సోదరులు, మరి పార్టీ సబ్బవరం మండల పార్టీ అధ్యక్షులు సోదరులు కరిబాబు గారికి, అదేవిధంగా మరి పెద్దలు.
సర్పంచులు, కార్యకర్తలు, ముఖ్యంగా కార్యకర్త సోదరులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మాకు నిజంగా ఒక పండగ. మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై రెండవ సంవత్సరం తన రాజకీయ అరంగేట్రం చేస్తే నేటికి ఇరవై సంవత్సరాలు కావస్తుంది. కావున ఆయన ప్రజా జీవితంలో గడిపి ఇరవై సంవత్సరాలు కావస్తుంది. ఇంకా ఆయన మరిన్ని ఉన్నతి పదవులు అధిరోహించాలని, ఆయనకి ఆ భగవంతుడు ఆయుష్, ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ, మరి ఏదైతే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని చెప్పామో, మరి ఈవేళ రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి సంక్షేమం అని చెప్పి ఏదైతే ఇప్పుడున్న నాయకులు చెప్తున్నారో, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా తాను భావించి సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకే చేరాలని చెప్పి ఒక బటన్ సిస్టమ్ని తీసుకొచ్చి ఎక్కడా కూడా దుర్వినియోగం లేకున్నా ఆ పథకాలు నేరుగా ప్రజలకు అందించడంలో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు. అందులో గెలుపోటములు రాజకీయ పార్టీలో సహజం. ఎంత బాగా పరిపాలించినా కూడా మీరు చూడాలి, రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో కూడా రాజశేఖర రెడ్డి గారు ఆనాడు అందరికీ అన్నీ ఇచ్చేశారు. ఇందిరమ్మ ఇల్లులని, ఇందిరమ్మ పెన్షన్లని అన్నీ ఇచ్చేశారు. జనరల్గా ఎలా ఉంటుందంటే అడిగితే కానీ పెట్టాలి, అడగకుండా ఎన్ని పెట్టినా కూడా మళ్ళీ ఆకలి అవ్వకున్నా మళ్ళీ కొత్త దాని గురించి చూస్తారనే దీని మీద మరి మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి ఇంటికి ఏది కావాలంటే అది ఇచ్చేయడం వల్లనేమో ఇంకా ఏదో పెడతారని చెప్పి మా ఆరాధ్య దైవం పేద ప్రజల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదిన సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక
కానీ వీల్లేదు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు అయిన తర్వాత ఇప్పుడు కూడా మనకి రేషన్కి బళ్ళు పెట్టారనమాట. అవైతే మొన్న విజయవాడలోను వరదలు వచ్చినప్పుడు మొత్తం అన్నీ కూడా అన్ని సరఫరా కూడా రేషన్ కానీ, ఫుడ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, పాల ప్యాకెట్లు కానీ అన్నీ కూడా విజయవాడ మొత్తం సరఫరా చేసి గండే రవికుమార్ గారికి, మీడియా వారికి, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులందరికీ, లీడర్స్కు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభివందనలు. వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక మన ఆంధ్రప్రదేశ్కి, మన ఇండియా స్కూళ్ళు, హాస్పిటళ్ళు అన్నీ కూడా స్థిరస్థాయిగా ఉండిపోయినట్టు స్కీములు పెట్టారు. అవన్నీ ఎవ్వరూ కూడా రద్దు చేయడానికి కానీ, తాకడానికి కానీ, చెప్పడానికి కానీ వీల్లేదు. ఎన్ని రోజులు సీఎంగా పనిచేసామని కాదు, ప్రజలకి ఎంత ప్రతిష్టాత్మకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టామనేదే మెయిన్ ఉద్దేశం.